బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన వారిని కాకుండా ఇతర యాడ్స్ ప్రమోట్ చేస్తున్న వారిపైనే చర్యలు తీసుకోవాలని కేఏ పాల్ అన్నారు. ఆన్లైన్ స్కిల్స్ పేరుతో బెట్టింగ్ యాప్స్, వాటర్ బాటిల్ పేరుతో మద్యం, ఇలాచీ పేరుతో టొబాకో ప్రమోట్ చేస్తున్నారన్నారు. సినిమా యాక్టర్లు ప్రమోట్ చేసిన వాటిపై పోలీసులు తక్షణమే చర్యలు తీసుకోవాలన్నారు.
ఆన్లైన్ స్కిల్స్ గేమ్స్తో బెట్టింగ్ యాప్ల్ని, వాటర్ బాటిల్ పేరుతో మందుని, ఇలాచీ పేరుతో టొబాకోని ముసుగులో మీరు ప్రమోట్ చేస్తున్నారే యాక్టర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్, క్రికెటర్స్. వినండి, Sachin Tendulkar god of the cricket అనేవారు. ఆయన ఒక గాడ్ ఆఫ్ the devil అయిపోయాడా ఏంటి? ఆయనకెందుకు ఈ యాప్లు ప్రమోట్ చేయడు? ఇప్పుడు విజయ్ దేవరకొండ బిలో ఆయన టెక్స్ట్లో ఒక మ్యాటర్ చదివాను, షాక్ అవుతున్నాను. అరే, మన అన్న దేవరకొండ చెప్తే నేను ఇమీడియట్గా ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుంటాను. అలాగే బాలకృష్ణ అట, మంచు లక్ష్మి అట, ఇలాంటి వారు ఇరవై ఐదు మంది ఇప్పుడు అరెస్ట్ అవబోతున్నారు. ఒకవేళ పోలీసులు వాళ్ళ దగ్గర పొలిటీషియన్స్ డబ్బులు తీసుకొని అరెస్ట్ చేయకపోతే వారందరినీ సుప్రీంకోర్టుకు నేను నడిపిస్తా. ప్రకాష్ రాజులాగా మీరు కూడా తప్పయింది అని ఓపెన్ అపాలజీ చెప్పినంత వరకు. రెండు, మీరు సంపాదించిన డబ్బు కోటి రూపాయలు అయితే కోటి, పది కోట్లు అయితే పది కోట్లు, తొమ్మిది వందల ఎనభై ఎనభై మంది ఆత్మహత్యలు చేసుకున్నారు అంటే వారిని మీరు నరహత్య చేశారు. మీ ఇన్ఫ్లుయెన్స్, మీ మిమ్మల్ని ఎంతో ఫాలో అవుతున్న ఈ ఫాలోవర్స్కి మీరిచ్చే గిఫ్ట్ ఇదేనా? మానవత్వం లేదా? దైవత్వం లేదా? రాక్షసుల్లాగా వాళ్ళ జీవితాల్ని మీరు దోచుకోవడమేనా? ఎండ్ ఆఫ్ the day మీకు మిగిలింది ఏంటి? ఆత్మకు శాంతి కావాలా? మనసుకు రక్షణ కావాలా? నెమ్మది కావాలా? ఫ్యూచర్ మంచి పేరు కావాలా? లేదా చరిత్రహీనులుగా మిగిలిపోవాలా? ఆలోచించండి. డెబ్బై రెండు గంటల టైం మీకు ఇస్తున్నాను.